Hi friends, welcome back to my channel. So friends, ఇప్పుడు మీరు చూసే వెంచర్ వచ్చేసి మనకు DTCP venture friends. DTCP venture మన సాగర్ హైవేకు ఉంటుంది ఫ్రెండ్స్. మన సాగర్ హైవేకు జస్ట్ మనకు ఒక 800 మీటర్స్, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది టోటల్లీ వచ్చేసి 150 ఎకరాలు ఫ్రెండ్స్. ఇది మనకు వెల్ డెవలప్డ్, 100 ఫీట్ల రోడ్ ఇది. ఈ రోడ్ వచ్చేసి 100 ఫీట్ల రోడ్, వెల్ డెవలప్డ్ అన్నట్టు. మన త్రిబుల్ ఆర్కు వచ్చేసి జస్ట్ ఒక 10 మినిట్స్ డ్రైవ్ ఫ్రెండ్స్ ఇది. సో చింతపల్లి సాయిబాబా టెంపుల్కి వచ్చేసి మనకు ఒక 2 మినిట్స్ డ్రైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో సాగర్ హైవేకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తారు కదా, వెల్ డెవలప్డ్ సైటు ఇది వచ్చేసి. ఇది మొత్తం వచ్చేసి 50 ఏకర్స్ ఫ్రెండ్స్. 50 ఏకర్స్ ఇప్పుడు మనం డెవలప్ చేస్తాము. మనకు ఆల్మోస్ట్ దీంట్లో వచ్చేసి 150 ఎకరాలు మన వెంచర్ ఇది ఇప్పుడు. So very DTCP approve layout friends. Per square yard వచ్చేసి 5500 గజము. చాలా తక్కువలో మనం ఇస్తున్నాం అది. ఇక్కడ చూడండి, DTCP layout. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇది చూసారు, రోడ్డు చూసారు కదా. మనకి దీంట్లో వచ్చేసి 60 ఫీట్ల రోడ్డు, 40 ఫీట్ రోడ్డు, 100 ఫీట్ల రోడ్లు ఇచ్చాము ఫ్రెండ్స్. దీంట్లో వెల్ డెవలప్డ్ సైటు, చాలా బాగుంటుంది. సో మీరు చూసారా, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ ఒకటే పెండింగ్ ఉంది మనకు. డ్రైనేజ్ అయిపోయింది, రోడ్లు కూడా బ్లాక్ టాప్ రోడ్స్ వేస్తున్నాము. సో ఇక్కడ చూసారు కదా, రోడ్ మొత్తం మనకు ఒక కంకర పోసి ఉన్నది, మొరం కంకర పోసి, కర్బింగ్ స్టోన్స్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్ ఇది. దీంట్లో సైట్ వెల్ డెవలప్డ్ సైటు. మన సాగర్ హైవేకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీంట్లో క్లబ్ హౌస్ కూడా ప్లాన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. త్రీ రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ మన త్రిబుల్ ఆర్కి వచ్చేసి ఒక 10 మినిట్స్ డ్రైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో దీంట్లో club house, swimming pool, resort plan చేస్తున్నాము. So well developed site, DTCP with RERA. చూడండి ఎలా ఉందో సైటు. ఇది వచ్చేసి మనకు సైట్ ఆఫీస్ ఫ్రెండ్స్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇది చూసారు కదా, ఇలా డెవలప్ చేసాం పార్క్ ఇలా. ఇది జస్ట్ ఇప్పుడు ఓన్లీ వన్ పార్క్ ఇది. చూపిస్తారండి ఒకసారి మీకు. ఇదంతా వచ్చేసి మనకు జస్ట్ ఇప్పుడు ఉండే పార్క్ ఫ్రెండ్స్. ఇది పార్క్, వెల్ డెవలప్డ్ పార్క్ ఇది. సో ఇలాంటివి మనకు ఒక నాలుగైదు పార్కులు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది జస్ట్ ఇప్పుడు ఏంటంటే ఒక పార్క్నే మనము డెవలప్ చేసాము. ఇంకా మనకు మూడు నాలుగు పార్కులు వస్తాయి దీంట్లో. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు త్రిబుల్ ఆర్కి, మనకు చింతల్కి, చింతల్ సాయిబాబా టెంపుల్కి జస్ట్ 5 మినిట్స్.